శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడు మనం వినబోతున్న కథ పేరు సారీ చెప్పాలని. ఇది రచించిన వారు అనన్య గారు. ఈ కథ జనవరి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురితమైంది. ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్దాయనన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి. బైకు నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల రొద, హారన్లు ఇవేమీ తనకి వినిపించట్లేదు. ఆ పెద్దాయనే గుర్తొస్తున్నారు. ఈ మధ్య రాజేష్ ఆఫీస్లో పని ఎక్కువైంది. ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది. పేరుకి ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి ఖర్చు చేయడానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవ్వటం వల్ల కార్లో తిరగటానికి ఒకటి రెండు గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపటం వల్ల నడుము మణికట్లు నొప్పులు రావటం, దుమ్ము ధూళి వల్ల దగ్గులు, తలనొప్పులు, జుట్టు ఊడటం, ఒకటేమిటి ఎన్నైనా వస్తున్న ఇబ్బందులు. ఈ యాతనికి తోడు ఉద్యోగంలో టార్గెట్లు, శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ పెళ్ళాం బిడ్డలతో గడపటమే లేదు సరికదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి. నిత్య చెప్పటమే కాదు తనకీ తెలుస్తోంది. కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఉదయం అదే జరిగింది. చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన అయ్యింది. తన పైస్థాయి మేనేజర్ ఒకతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు. అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో ఆసుపత్రిలో చేరారని, ఆయన్ని చూడటానికి వస్తున్నానని, రాజేష్ కూడా అక్కడికే వస్తే ప్రాజెక్ట్ విషయాలు అక్కడే చర్చించవచ్చని చెప్పాడు. అసలే టార్గెట్లు అవ్వటానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవడానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా? పైగా ఆ ఆసుపత్రి ఊరికి ఆ చివరన ఉంది. రాను పోను నాలుగు గంటలు పోతాయి. ఇక అక్కడ చర్చలంటే ఇంకో నాలుగు గంటలు పట్టేస్తాయి. కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి. ఇంకో నెలలో రివ్యూ మీటింగులు ఉంటాయి. ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టి రాజేష్కి జీతం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పటం రిస్కే. దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఉదయమే బయలుదేరతానని నిత్యకు చెప్పాడు. ఉదయం పిల్లవాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది. పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకేశాడు.
అయ్యో, ఇంకా వేయలేదు, అప్పుడే వడ్డించేసుకున్నావా అంది. అప్పుడేనా, ఏడింటికి బయలుదేరాలని ముందే చెప్పాను కదా అన్నాడు. చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను, ఇదిగో వస్తున్నా, ఒక్క నిమిషం అంది. చట్నీ అంతా చేసిందని ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు. వాడు బాత్రూంకి వెళ్ళాడు, అందుకే వెళ్ళాను, వచ్చి వేద్దామనుకున్నాను, ఈ లోపే నువ్వు వచ్చేసావు అంది. అంటే నేను రావటమే తప్పంటావు, పోని మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంట సేపు అద్దం ముందు నుంచొని రానా అని మళ్ళీ చిరుబురులాడాడు. ఇదిగో వచ్చేసా, ఆ ప్లేట్ పక్కకు పెట్టేసేయ్, ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించి అందులోకి ఇడ్లీలు మార్చింది. ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు, పడేస్తావా అన్నాడు. పడేయన్లే అంది. డబ్బులు ఎక్కువైపోయాయి నీకు, సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు. పడేయను మహాప్రభో, నీకు టైం అవుతుంది కదా, బయలుదేరు అంది. అంటే నోరు మూసుకోమంటున్నావు అంతే కదా? కాదు, నిజంగానే టైం అవుతోంది కదా, ఇబ్బంది పడతావని. మొగుడితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు, నా కర్మ. ఇప్పుడు నేనేమన్నాను? ఏమీ అనలేదు, నాకే ఊసిపోక అరుస్తున్నాను. సరే, వాడికి టైం అవుతుంది, స్నానం చేయించాలి. నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో. వేస్తాన్లే, మీ ఇంట్లోలాగా వదిలేసి వెళ్ళను. ఏంటి, ఏమన్నావు? ఏం లేదు. అంత ధైర్యమా? లేదు, ఏదో అన్నావు చెప్పు. నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను. ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా నీకు? పొద్దున్నే లేచి వాడిని తెమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చు కదా. రోజు అలాగే పెడుతున్నాను కదా. ఈరోజు వాడి స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు, రోజు కంటే త్వరగా. అవును, అది నా తప్పే. చాలా సంతోషం. ఈ కాలంలో పెళ్ళాలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి? మొగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందరినీ ఒక తాటికి కట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నావా? ఇక చాలు రాజేష్, నీకు వాడికి కూడా టైం అవుతోంది. నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దంటే ఆపేస్తాను. అదే కదా నీకు కావాల్సింది. అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళాం దొరికితే బాగుండేది నీకు. ఆగ అడగట్లేదు కదా, అందుకే ఇంకా లోకువయ్యాను. పెళ్ళైన కొత్తల్లోనే బాగుండేది. వస్తూ వస్తూ మల్లెపూలో పానీపూరీలో చెరుకు రసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి. ఇప్పుడు ఇంటికి రావటం అంటేనే బాధ అయిపోయింది నీకు. అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేది ఇది. ఏదో ఒకటి చెయ్యి. పొద్దున్నే ఈ డిస్కషన్లు నా వల్ల కాదు. నీ టెన్షన్లన్నీ చూపించడానికే నేను దొరికాను. నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు. నా విషయానికి వచ్చేసరికి కారాలు మిరియాలు నూరుతావు. పెళ్ళామంటే మొగుళ్ళందరికీ లోకువే.
నువ్వు కూడా మగవాళ్ళందర్నీ ఒక తాటికి కట్టి మాట్లాడుతున్నావు కదా! పానీపూరీ కావాలంటే నువ్వు కొనుక్కుని తినొచ్చు. నన్నిలా దెప్పక్కర్లేదు. ఎంతసేపూ నీ గురించే నువ్వు ఆలోచిస్తావు. నాకేం చేస్తున్నావు? ఈ కాఫీ కూడా వేడిగా లేదు. చలిలో ఇరవై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి. వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు. ఇంకొక అరగంట నా మీద అరువు. అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి. నాకు కావాల్సింది పానీపూరి కాదు. అది తెచ్చిచ్చే నీ ప్రేమ, ఆదరణ. అది అర్థం చేసుకోవు. ఛీ, చెప్పినా నన్ను అర్థం చేసుకోదు. పైగా నేనే తనని అర్థం చేసుకోవాలట. బయటికి వెళ్లే మొగుణ్ణి చిరునవ్వుతో పంపించటం ఎప్పటికి వస్తుందో. అయినా నిన్ను అని ఏం లాభం? ఎవర్నుంచో వచ్చిన పోలికలు. రాజేష్ అంటే నన్నను, మా అమ్మా నాన్నలను అనొద్దని చాలాసార్లు చెప్పాను. నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది. ఇలా ఉండటం నాకేం ఇష్టం కాదు. నా మీద పొద్దున్నే ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావ్ అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ. మాట్లాడితే ఈ ఏడుపొకటి అంటూ కాఫీ తాక్కుండానే విసురుగా బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్. చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ ఇరవై కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఈది వెళ్లేసరికి కాస్త మూడ్ మారింది రాజేష్కి. హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యని కలిశాడు. ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారిద్దరూ. సత్య తన బావమరిదితో నేను కాసేపు ఇక్కడే ఉంటాను కదా, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు, షేర్ మార్కెట్ కబుర్లు చెప్పుకుంటున్నారిద్దరు. రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుడిని ఇంతవరకు వాళ్ళు గమనించలేదు. ఆయనే రాజేష్ని పిలిచి, బాబూ ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నా బ్యాగ్ కూడా ఇక్కడుంది. ఐసీయూ నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది. ఒకసారి వెళ్తాను, కొంచెం నా ఫోను బ్యాగు చూస్తారా బాబూ అన్నారు. రాజేష్ వాచి చూసుకుంటూ, నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి, ఈయన కూడా ఇంకా బయలుదేరతారు అన్నాడు. అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబూ అన్నారాయన. సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్. ఆ పెద్దాయన నడిచి వెళ్తుంటే గమనించాడు రాజేష్. చేతి వేళ్లు సన్నగా వణుకుతున్నాయి. చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళ్తున్నారు. ఎనభై ఏళ్ల పైనే ఉంటుంది వయసు. కాటన్ తెల్ల పంచి మీద లేత నీలం రంగు చొక్కా వేసుకున్నారు. చిన్న సంచి చేతిలో పట్టుకొని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు. పాపం కదా రాజేష్, పెద్దవాళ్ళకెంత కష్టం. పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయ్యుంటారు. ఐసీయూలో ఉన్నది ఆయన భార్య అయ్యుంటది అన్నాడు సత్య. అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్లుగా తల ఊపుతూ.
పిల్లలు ఏ అమెరికాకో, ఆస్ట్రేలియాకో చదువుకో, ఉద్యోగానికో వెళ్తామన్నప్పుడు ఆనందంతో అందరికీ మావాడు ఆ దేశంలో ఉన్నాడు, మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు. తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు, రాలేరు. ఇక్కడ వీళ్ళొక్కరే ఉండిపోతారు. ఇప్పుడు మా మా బావమరిదిని చూడు, ఇక్కడ ఉన్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు. మేము పిలవగానే పలికేలా ఉన్నాము కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాము. హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుకుపోయాడు సత్య. అవునన్నట్లు తల ఊపుతూ వింటున్నాడు రాజేష్. రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊళ్ళోనే ఉంటున్నారు తన అన్నా వదినలతో. కనుక కొంత నిశ్చింతగానే ఉంటుంది రాజేష్కి. అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారు. అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు. ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా. ఈలోగా ఆ పెద్దాయన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చారు. ఈసారి మరింత నిశితంగా గమనించాడు రాజేష్. ఆయన చెయ్యే కాదు, మెడ కూడా సన్నగా వణుకుతున్నట్లు ఊగుతోంది. పాపం, ఇంత వృద్ధాప్యంలో ఆయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవాల్సి రావటం ఎంత దారుణం అనుకున్నాడు. పెద్దాయన పక్కకి వచ్చి కూర్చుంటూ, చాలా thanks బాబు, ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు. పర్వాలేదండి, ఎవరున్నారండి ఐసీయూలో అని అడిగాడు రాజేష్. మా ఇంటావిడ బాబు, నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది. రెండు రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకువచ్చాం బాబు అన్నారు. ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్. వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు. ఏవేవో టెస్టులు చేశారు. ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకి చేరిందన్నారు. సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబు. అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ. మీ పిల్లలెవరు దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య. ఉన్నారు బాబు, ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు. రాత్రి ఒకరు పగలు ఒకరు ఇక్కడే ఉంటున్నారు. నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు. నేనే ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను. కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు. కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకువస్తారు. రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు. సత్య రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మనం అనవసరంగా బోలెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు.
నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైరయ్యాను బాబూ. మాకు ఇరవై రెండేళ్లలోపే పెళ్ళయింది. అది నా మేనకోడలే. పాపం అరవై ఏళ్లపైనే ఒకరికొకరం తోడుగా గడిపాం. అదలా మాటా పలుకూ లేకుండా మంచంమీద పడి వుంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారాయన. సత్య, రాజేష్ ఏమీ మాట్లాడలేదు. అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. ఆయనే మళ్ళీ మాట్లాడారు. పిచ్చిపిల్ల చిన్నప్పట్నుంచీ గలగలా మాట్లాడేది. కమ్మగా పాటలు పాడేది. ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలిదయింది. ఏదో మూడుపూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం వున్నాం కనుక. పేరుకి మొగుడూ పెళ్ళాలమే కాని చిన్నప్పట్నుంచీ అది నాకు ఫ్రెండే. కలిసి ఆడుకున్నాం. నాకు ఎనభై నాలుగయితే దానికి ఎనభై ఒక్కేళ్ళు. ఎనభై ఒక్క సంవత్సరాల స్నేహం మాది. ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి వుండటం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ. రాజేష్ ఎందుకో పెద్దాయన చాలా నచ్చారు. ఎనభై ఒక్క ఏళ్ల స్నేహం. అందులో అరవై ఐదేళ్ల సంసార జీవితం. చాలా బావుందండీ. ఆదర్శ దంపతులన్నమాట. మేమైతే ప్రతిరోజూ దెబ్బలాడుకుంటామండీ. మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేష్. ఆదర్శమనేది చూసేవాళ్ళనే మాటే బాబూ. మాటామాటా అనుకోకుండా ఏ మొగుడూ పెళ్ళాలూ వుండరు. మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయాం అన్నదానిలోనే వుంటుంది ఆదర్శమంతా. నాకు చాదస్తం ఎక్కువ. మా ఆవిడకి విసుగెక్కువ. ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారాయన. రాజేష్ కూడా చిన్నగా నవ్వి మరి ఎవరు సర్దుకుపోతారు? అని అడిగాడు. అది సర్దుకోకపోతే నేను, నేను సర్దుకోకపోతే అది అన్నారు. ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది అన్న స్వరంతో. ఎవ్వరూ సర్దుకోకపోతే? అన్నాడు సత్య. ఇద్దరం కలిసి సర్దుకుపోవటమే. జీవితం చాలా చిన్నది బాబూ. మనం చూస్తుండగానే ఎదుగుతాం. పెళ్ళిళ్ళు అవుతాయి. పేరంటాళ్ళు అవుతాయి. పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనుమలు ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే. కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు. మీకు కోపం రాదా? అని అడిగాడు రాజేష్. ఎందుకు రాదు? దుర్వాసుడి పక్క సీటు నాకే. మొన్న నాలుగు రోజుల క్రితం దాన్ని ఊరికే కోప్పడ్డాను. నాలుగుసార్లు పిలిచినా పలకలేదని. వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకలేస్తే దానికి మనస్సు చివుక్కుమనదూ? ఒక పూట నాకు తెలివి వచ్చింది. కానీ ఆ రోజే అది ఈ హడావిడి చేసింది. ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టటం లేదు. అసలు కళ్ళు తెరవాలి, నన్ను చూడాలి కదా! సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యారు. అంతలో మళ్ళీ పెద్దాయన ఫోన్ మోగింది. మాట్లాడాక నర్సుకి ఈ పాత ఫైల్ కావాలట, ఇచ్చేసి వస్తాను. ఇంకోసారి బ్యాగ్ కనిపెట్టి ఉండండి బాబూ అంటూ లేవబోయారు. రాజేష్ చటుక్కున లేచి నేనిస్తానండి, ఫైలే కదా, మీరు కూర్చోండి అన్నాడు.
అలా కాదులే బాబూ, ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో, వణికే చేతులతో, కాళ్లతో లిఫ్ట్ వైపుకు నడిచారు. కాసేపటికి సత్య బావమరిది వచ్చాడు. సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయలుదేరి పోయాడు. రాజేష్కి పనులున్నా పెద్దాయన పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు. ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు. డాక్టర్తో మాట్లాడారు. సర్జరీ వల్ల లాభం లేదని, ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని, ఇంకొన్ని గంటలే ఆవిడికి ఉన్నాయని వాళ్ళు తండ్రికి చెప్పారు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది. కోడలు ఆవిడను ఓదార్చుతోంది. అల్లుడు కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పెద్దాయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు. ఈసారి ఈసారి ఆయన ఏడవటం లేదు. ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా? చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా? పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలేమైనా తలుచుకుంటున్నారా? బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా? ఆయనకే తెలియాలి. ఏమో, బహుశా ఆయనకు కూడా తెలియదేమో. శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయారు. ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరిగా అయిపోతారు. కంటికి రెప్పలా చూసుకునే పిల్లలున్నారని తెలుస్తోంది. కానీ పిల్లలు పిల్లలే, ఆవిడ ఆవిడే. ఆ స్నేహితురాలు లేని లోటుని ఎవరూ తీర్చలేరు కదా. ఇక బయట చీకటి పడుతోంది. ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి, బాబాయ్ గారు, పిన్ని గారిని ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను, కంగారు పడకండి అన్నాడు. దేవుడే కాయాలి బాబు, వెళ్ళిరండి అన్నారు హ్యాండ్ షేక్ చేస్తూ. రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వుముఖంతో తలుపు తీసింది. లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే మంచినీళ్ళిస్తూ, సారీ రాజేష్, పొద్దునేదో హడావిడి టైం అవటం వల్ల నేనే పిచ్చిదానిలా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి ష్ అన్నాడు. తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు. నిత్య తనకిష్టమైన పానీపూరుల వాసనే మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది. తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నురుగును జుర్రుకుంటూ నిత్యకి కన్ను కొట్టాడు రాజేష్. శ్రోతలారా, కథ విన్నారు కదా. ఏదైనా సర్దుకుపోవటంలోనే ఉంటుందండి. భార్య భర్త అయినా, అన్నదమ్ములైనా, ఎవరైనా ఎలాంటి రిలేషన్షిప్లో అయినా మాట మాట అనుకున్నప్పుడు వెంటనే ఒకరికొకళ్ళు సర్దుకుపోతే అప్పుడు ఎలాంటి మనస్పర్ధలు రావు, ఎలాంటి దూరాలు, బంధాల మధ్య ఎలాంటి దూరాలు ఉండవు. రేపు మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.